హలో అందరికీ, ఈ ఆకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ నాకైతే ఆఫ్టర్ మ్యారేజ్ తెలుసండి. ఇది ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. దీన్ని అయితే పొనగంటాకు అంటారు. ఇది అన్ని చోట్ల కూరగాయలు అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి షాపులలో అయితే దొరకదు అంత ఈజీగా. మార్కెట్లో అలా అయితే దొరుకుతుంది. టౌన్లో అండి నేను చెప్పేది, పల్లెలో అయితే దొరుకుతుంది ఈజీగానే. ఇప్పుడు మనం మునగాకు అలాంటివి తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి దొరుకుతుంది, ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు. అలాగే అనుకోండి ఇది కూడా. ఇదైతే కొంచెం తక్కువ, ఇంకా కనపడదు అంత ఎక్కువగా ఎక్కడ చూసినా షాపులలో. దీనివల్ల చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కళ్ళకి కానివ్వండి, బాడీ పెయిన్స్కి, అలాగే మోకాళ్ళ నొప్పులకు, అలాంటి వాటన్నిటికీ మంచిదండి. అలాగే మోషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వాటికి కూడా చాలా మంచిది. స్టమక్ అంతా చాలా బాగా క్లీన్ చేస్తుందండి. అలాగే మనం పడగడుపున దీని వాటర్ తాగినా కూడా ఉడికించుకొని చాలా మంచిది హెల్త్కి. పడగడుపున ఉడికించుకొని వాటర్ తాగొచ్చు, దీన్ని తాలింపులాగా చేసుకోవచ్చు, పప్పులో వేసుకొని చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే రోటి పచ్చడిలాగా చేసి చూపిద్దాం అనుకుంటున్నా. అస్సలు కాడలు లేకోకుండా నీట్గా ఒలిచేసుకోవాలి. తర్వాత రెండుసార్లు అలా వాటర్లో బాగా కడగాలండి. కడిగామంటే మనకి మట్టి వాసన రాకోకుండా చాలా బాగుంటుంది, పచ్చడైనా ఫ్రై అయినా ఏదైనా కూడా. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలను అయితే ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసి వేపుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే కూడా కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నా అన్నిటినీ. తర్వాత అదే గోళంలో కొంచెం ఆయిల్ వేసి మనం కడిగి పెట్టుకున్న ఈ పొనగంటాకునైతే వేసుకుంటున్నానండి. తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది మనకి. ఇలా ఎక్కడ కాడలు లేకోకుండా చూసుకొని వేసుకున్నామంటే మనకి నార నారలాగా రాకోకుండా పచ్చడి చాలా బాగుంటుంది. చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసామంటే రెండు మూడు నిమిషాలకి బాగా మగ్గేస్తుందండి. అది మగ్గేలోపు మనమైతే టమోటోలను అయితే కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్కి అయితే నేను ఓపెన్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసేయాలి మూత ఒక రెండు మూడు నిమిషాలు. ఇలా చేయడం వల్ల మనకి అడుగంటకుండా ఉంటుంది. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉందండి. నేను ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత మూత పెట్టకుండా బాగా వేపుతున్నానండి మొత్తం మగ్గేలాగా. కనీసం నెలలో ఒక్కసారైనా ఈ ఆకు తినడం అయితే చాలా మంచిదండి హెల్త్కి. చూడండి, నేను ఎంత ఆకు వేసాను, ఇప్పుడు ఎంత అయిందో. ఇలా మనం ఎంత వేసుకున్నా కూడా కొంచెమే అవుతుంది. మొత్తం బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అదే గోళంలో టమోటాలను వేసేసుకున్నానండి. దానిపైన కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేస్తున్నాను. నేను ఏ కర్రీ చేసినా, ఏ టిఫిన్ చేసినా, ఏది చేసినా కూడా మ్యాక్సిమం పసుపు అయితే యూజ్ చేస్తానండి. పసుపు మంచిదే అనేసి. దీంట్లో అయితే పసుపు వచ్చేసి ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మూత పెట్టేస్తామంటే మనము బాగా మగ్గేస్తాయి టమోటోలన్నీ.
ఒక త్రీ ఫోర్ మినిట్స్కి ఓపెన్ చేసామంటే ఇలా అవుతుందండి. మనం ఒక టమోటోని ప్రెస్ చేసామంటే మెత్తగా ఉందంటే మనకి రెడీ అయిపోయినట్లే. నేనైతే ఈ పచ్చడి రోట్లో చేసుకోవాలనుకున్నా కాబట్టి రోల్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒట్టిమిరపకాయలు, కొన్ని తెల్లగడ్డలు, అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. వీటన్నిటిని బాగా మెత్తగా నూరేసుకోవాలండి. ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి టమోటోలను వేసుకుంటున్నాను. ఈ టమోటోలని కూడా బాగా మెత్తగా దంచేయాలి. తర్వాత లాస్ట్లో ఆకునైతే వేసేస్తున్నానండి. మనం మొత్తం ఆకులే తీసుకున్నాం కాబట్టి కాడలు లేకోకుండా చాలా ఈజీగా మెదిగిపోతుంది. మనం ప్రతిరోజు మిక్సీలోనే తింటూ ఉంటాం కదా, ఎప్పుడన్నా ఇలా రోటి పచ్చడి చేసుకున్నామంటే కొంచెం కొత్తగా తినబుద్ధి అవుతుంది బాగా. అన్నము వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మేమైతే కూడా నేను కానీ మా చెల్లెలు కానీ మా ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఎప్పుడైనా కూడా వెళ్తామంటే మా ఊరికి ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్తాము మా జేజేకి. ఒక పచ్చడి దంచుతుందండి మా జేజే, చాలా బాగుంటుంది పులగమన్నం పచ్చడి అది. చాలా వరకు మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక్కసారైనా చేపించుకొని తినేసి వస్తాము. ఇది గుర్తొచ్చింది నాకు ఇది దంచుతూ ఉంటే. ఇలా మొత్తం దంచడం పూర్తయిన తర్వాత కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కారపొడైనా వేసుకోవచ్చు లాస్ట్లో. ఒకవేళ సాల్ట్ అలా కావాలనుకున్నా వేసుకోవచ్చు. ఇలా మొత్తం నీట్గా తీసేసుకొని మనం తెచ్చుకున్న బౌల్లోకి పెట్టేసుకొని మనం కావాలనుకుంటే దీంట్లో తిరగవాత పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఇలా దంచేటప్పుడే బాగా తినబుద్ధి అవుతూ ఉంటుంది, దీని ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా, అందుకోసం మనం ఆవకాయ అలా పెట్టేటప్పుడైనా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లా అనమాట. దంచుకొని తీసుకొని పోయి అదే గోళంలో నేను కొంచెం తిరుగువాతకైతే వేసుకుంటున్నాను. కొన్ని తిరుగువాత గింజలు, అలాగే కొన్ని ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు దంచి వేస్తున్నానండి. దంచి వేయడం వల్ల బాగా మంచి స్మెల్ వస్తుంది తెల్లగడ్డ. అలాగే కొంచెం ఆనియన్ కూడా వేసుకున్నానండి కట్ చేసి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చడిని అయితే వేస్తున్నాను. మొత్తం మిక్స్ చేసుకొని మనం కావాల్సిన బౌల్లోకి తీసేసుకోవడమే. వీడియో చూసి నచ్చింటే కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ తిన్నప్పుడు టేస్ట్ అంత బాగా అనిపించదు, తినంగా తినంగా చాలా బాగుంటుంది. మనం హెల్త్ని మైండ్లో పెట్టుకొని తినేసామంటే చాలా మంచిగా ఉంటుందండి, తినాలనిపిస్తుంది కూడా. చూడండి మొత్తం చట్నీ అయితే ఇలా ఉంది కంప్లీట్ అయిన తర్వాత. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.